హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ ఎగ్ కర్రీ. ఒక్కసారి ఈ ఎగ్ కర్రీని మీ ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు లేదంటే స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఒకసారి చేసి పెట్టండి. మీరు రెస్టారెంట్ నుంచి తెప్పించారని అనుకుంటారు, కానీ ఇంట్లో చేసిందంటే ఎవరు నమ్మరు. మెయిన్గా బిర్యానీలోకి, రోటీ, పుల్కాలోకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్తాను. ఈ ఎగ్ కర్రీ కోసము నేను ఇక్కడ ఒక 6 ఎగ్గుల్ని బాయిల్ చేసి తీసుకున్నాను. ఈ ఎగ్స్ని 4 సైడ్స్ లేదంటే మీకు ఇష్టమైన షేప్లో ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోండి. నేనైతే ఇలా వన్ సైడు ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఎగ్స్ని కూడా వేసుకొని పావు టేబుల్ స్పూను పసుపును వేసుకోండి. ఈ ఎగ్స్ లైట్గా క్రిస్పీగా టర్న్ అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు ఈ కర్రీలోకి మెయిన్గా మనం మసాలాని రెడీ చేసుకోవాలి. ఈ మసాలా కోసము ఒక మిక్సీ జార్లో 1 ఇంచు చెక్క ఇలా తుంచుకొని వేసుకోండి. ఇందులోనే 6 లవంగాలు, 1 టేబుల్ స్పూను మిరియాలు, ఒక నల్ల యాలక, 5 యాలకులు, 8 నుండి 10 జీడిపప్పులు, ఒక జాపత్రిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 4 నుండి 5 మీడియం సైజు ఉల్లిపాయల్ని మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఒక మీడియం సైజులో ఉన్న అల్లంని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే ఒక 15 నుండి 20 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని 10 నుండి 12 పచ్చిమిర్చిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులో ఎటువంటి కారం యూజ్ చేయము కాబట్టి ఈ పచ్చిమిర్చినే మీకు స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే మిరియాలు కూడా వేసాం కాబట్టి అవి కూడా చూసుకొని పచ్చిమిర్చిని మీ స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బ్లెండ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉల్లిపాయలో నుండి వచ్చిన వాటర్తోనే మెత్తగా బ్లెండ్ అయిపోయింది. మీకు కొంచెం గట్టిగా వచ్చిందంటే లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో 4 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని లైట్గా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని లైట్గా వేగిన తర్వాత ఆల్రెడీ బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఈ మసాలా పేస్టు ఆయిల్లో మొత్తము కలిసేలాగా కలుపుకొని అలాగే ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు లో నుండి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పచ్చివాసన పోయి మంచి వాసనతో ఇల్లంతా గుమగుమలాడుతుంటుంది. అంతవరకు ఈ మసాలా పేస్ట్ని వేయించుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూను సాల్ట్ని యాడ్ చేశాను.
పావు టేబుల్ స్పూను పసుపు, పావు టేబుల్ స్పూను చిక్కటి పెరుగును వేసుకొని ఈ పెరుగంతా మసాలాలో మిక్స్ అయ్యి అలాగే లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో నుండి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇందులో మనము ఫ్రై చేసుకునే దాన్ని బట్టి కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. 1 టేబుల్ స్పూను కస్తూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. అన్నీ ఒక్కసారిగా కాకుండా ఇలా మధ్య మధ్యలో వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఈ కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇందులోని ఒక పావు కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే పాల మీగడని ఒక 2 to 3 tablespoons వరకు వేసుకోండి. ఇందులోనే ఒక half table spoon chicken masala. Chicken masala home made అయినా వేసుకోండి, లేదంటే బయట కొన్న చికెన్ మసాలానైనా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ చికెన్ మసాలాను కూడా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక పావు గ్లాసు వరకు వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకున్న తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి మొత్తము కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నుండి 10 నిమిషాలు కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి ఈ ఎగ్ కర్రీ నచ్చాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.